సమాధానమును మేలును కలగజేస్తాడు. అట్ the same time ఆయనతో నీవు ఆనుకుంటున్నావు గనుక, ప్రభువా నా దిక్కు నీవే ప్రభు అని చెప్పి ప్రభు మీద నీవు ఆనుకుంటున్నావు గనుక నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చేస్తూ క్రీస్తు యేసు మహదైశ్వర్యము చేత ఫిలిప్పి ఓ నాలుగు పంతొమ్మిది ప్రకారంగా, ఎఫెసీ ఒకటి మూడు ప్రకారముగా ప్రతి అవసరములు తీర్చి కృపా క్షేమములతో, ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్యములతో, మేలుతో, ఘనతతో, ఉన్నతమైన పేరు ప్రఖ్యాతలతో ప్రభువుని నడిపించుటకు శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. అయితే అయితే సమయాన్ని నీవు పోనీయకుండా సమయాన్ని దేవుని కొరకు కనిపెట్టి దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఇచ్చి దేవుని నీవు మహిమపరిచినప్పుడు నిశ్చయముగా ప్రతి సమయము దీవెనకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. ప్రతి సమయములో స్తోత్రం దేవుడు ప్రభువాని నీవు పిలవంగానే నీ యొద్దకు వచ్చి నేనున్నాను, నీకు సహాయము చేస్తానని నీ పక్షముగా నిలబడుతాడు. యుద్ధము నీ పక్షముగా చేస్తాడు. నీ ప్రతివాదికి.